అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ మేడ మీద కోడలి కూరగాయల పంట. ఒక ఊళ్ళో రామారావు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతని భార్య పేరు సూర్యకాంతం. వారికొక కొడుకుండేవాడు. అతని పేరు రాజేష్. రాజేష్ భార్య పేరు కోమలి. అత్తగారు సూర్యకాంతం కోడలైన కోమలిని ఎప్పుడూ తిడుతూ ఉండేది. ఒకప్పుడు నాలుగు మైళ్ళు ఆక్కుండా పరిగెత్తేవోని, కాని ఇప్పుడేమో నాలుగు అడుగులు కూడా వెయ్యలేకపోతున్నాను.
ఒకప్పుడు నేను కూడా నాలుగు మూటల బియ్యాన్ని దంచి పిండి చేసి వాటితో పిండి వంటలు తయారు చేసేదాన్ని. కానీ ఇప్పుడేమో నిలబడి కాఫీ కూడా పెట్టలేకపోతున్నాను.
అవును, ఒకప్పుడున్న శక్తి ఇప్పుడు లేదు. మనం పూర్తిగా ముసలోళ్ళం అయిపోయాం. రేపో మాపో పోయేలా ఉన్నాం. అయ్యో, ఏం మాటలు నాన్నావి? అవునరా, మాలో శక్తి పూర్తిగా తగ్గిపోయింది. ఏదో ఒకరోజు మేం పూర్తిగా మంచానికి పరిమితం కావాల్సిందే. అలా సూర్యకాంతం రామారావు రాజేష్తో మాట్లాడుతూ ఉంటారు.
మీరేం కంగారు పడకండి అత్తయ్య గారు, నేనున్నాను కదా. మిమ్మల్ని అలాగే మామయ్య గారిని బాగా చూసుకుంటాను. అసలు నీ కారణంగానే ఇట ఆరోగ్యం పాడైపోయింది నాది. మీ పుట్టింటాళ్ళు ఇవ్వాల్సిన కట్న కానుకలు ఇవ్వలేదు. ఊర్లో ఉన్నోళ్ళందరూ నన్ను చిన్నచూపు చూస్తున్నారు. వీటి గురించి ఆలోచించి ఆలోచించి నా ఆరోగ్యం ఎట్టా తయారైంది. మరైతే సమస్య గురించి ఆలోచించడం మానేయండి అత్తయ్య గారు. అంటే మీరు ఇవ్వాల్సిన కట్నం గురించి మర్చిపోవాలా? లేదు, నేను ఎప్పటికీ మర్చిపోను. మరో ఆరు నెలల్లోగా మీ పుట్టింటాళ్ళు ఇవ్వాల్సిన కట్నం ఇవ్వకపోతే అప్పుడు చెప్తా మీ అందరి సంగతి.
అంటూ సూర్యకాంతం కోమలిని తిడుతూ ఉంటుంది. అలా తిడుతూ ఉండగా ఒక్కసారిగా సూర్యకాంతానికి గుండెపోటొచ్చేస్తుంది. సూర్యకాంతాన్ని రామారావు, రాజేష్ ఇద్దరూ కలిసి ఆస్పత్రికి తీసుకుని వెళ్తారు. అక్కడున్న డాక్టర్లు ఆమెకు వైద్యం చేస్తారు. చూడండి రామారావు గారు, ప్రస్తుతం మీ భార్య క్షేమంగా ఉంది. ఆమెకు ప్రాణాపాయమైతే ఏమీ లేదు. కాకపోతే మీరు ఆమె ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది.
మా అత్తయ్యగారు చాలా ఆరోగ్యంగానే ఉంటారు. అయినా ఇలాంటి వ్యాధి ఎలా వచ్చిందో మాకు అర్థం అవ్వట్లేదండి.
ప్రస్తుత కాలంలో అందరూ తింటున్న ఆహార పదార్థాలు అంత మంచివేమీ కావు. అందులోనూ ప్రస్తుతం దొరికే ధాన్యాలు, కూరగాయలు అన్నీ వివిధ రసాయనిక పదార్థాలు వేసి పండించినవి. అలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే ఇలాంటి వ్యాధులే వస్తాయి. చూడండి, మీరు ఆవిడ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడే ఆవిడ మరో పదేళ్ళు హాయిగా బ్రతకగలుగుతుంది. అలా డాక్టర్ కోమలితో చెప్తారు. కోమలి ఎలా అయినా అత్తగారి ఆరోగ్యాన్ని బాగు చెయ్యాలి అనుకుంటుంది. అలా ఆలోచిస్తూ ఉన్న కోమలికి ఒక అద్భుతమైన ఆలోచన వస్తుంది.
ఈ మధ్య ఎక్కడ చూసినా కల్తీ ఆహార పదార్థాలు ఉన్నాయి. బియ్యం నుండి పప్పుల వరకు అన్నీ కల్తీవే. నేనెలాగో పండించలేను, కనీసం తినే కూరగాయలనైనా పండిస్తాను. వాటి ద్వారా అత్తయ్య ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు కదా.
అలా అనుకుని కూరగాయల మొక్కల్ని పెంచాలి అని నిర్ణయించుకుంటుంది కోమలి. కానీ కూరగాయల మొక్కల్ని ఎక్కడ పెంచాలో, ఎలా పెంచాలో అర్థంగాక సతమతమవుతూ ఉంటుంది. ఇంతలో ఆసుపత్రి నుండి సూర్యకాంతం ఇంటికొస్తుంది.
అత్తయ్య గారు, మీకు ఇప్పుడు ఎలా ఉంది?
ఎలా ఉంటే నీకెందుకులే, మీ పుట్టింటాళ్ళ నుండి కట్నం పుచ్చుకోకుండా చచ్చిపోతాననుకున్నావేంటి? అట్ట ఎప్పటికి జరగదు. వెంటనే మీ పుట్టింటాళ్ళని కట్నం ఏర్పాటు చేయమని చెప్పు
అని చెప్పి సూర్యకాంతం తన గదిలోకి వెళ్ళిపోతుంది. మరోవైపు కూరగాయల మొక్కల పెంపకం గురించి భర్త మామగారితో చెప్తుంది కోమలి. ఈ ఆలోచన చాలా బావుంది కోమలి. కాకపోతే కూరగాయల మొక్కల్ని అసలు ఎక్కడ పెంచుతావు? మన ఇంటి ముందేమో ఖాళీ స్థలం లేదు కదా.
ఊరి పొలిమేర దగ్గర మీకు ఒక భూమి ఉంది కదా మామయ్య గారు, ఆ భూమిలోనే నేను కూరగాయలు పండించాలని అనుకుంటున్నాను.
అవును కదా, నేను ఆ విషయాన్ని మర్చిపోయాను. నాకు ఆ భూమిలో వ్యవసాయం చేయడానికి ఎట్టాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఆ భూమి మీ అత్తగారి పేరు మీద ఉంది. ఆ భూమిలో వ్యవసాయం చేసేందుకు మీ అత్తగారు ఒప్పుకుంటుందంటావా?
రేపే వ్యవసాయం గురించి అత్తయ్య గారితో చెప్తాను.
అలా కోమలి ఆ మరుసటి రోజే కూరగాయల వ్యాపారం గురించి సూర్యకాంతంతో చెప్తుంది. సూర్యకాంతానికి చాలా కోపమొస్తుంది.
ఏమిటి, నా పొలంలో వ్యవసాయం చేస్తావా? నా పొలంలోకి నువ్వు అడుగు పెట్టడానికి కూడా వీల్లేదు. అంతగా వ్యవసాయం చేయాలని అనిపిస్తే వెళ్ళి మీ పుట్టింటోళ్ళతో చెప్పు. వెంటనే కట్నం డబ్బులైనా ఇవ్వమను, లేదా ఒక భూమినైనా కొనిపెట్టమను
అని చెప్పి సూర్యకాంతం కోమలినే కోప్పడుతుంది. పాపం కోమలి చాలా బాధపడుతుంది. ఎలా అయినా తాజా కూరగాయల్ని పండించాలి అని నిర్ణయించుకుంటుంది. ఏంటి కోమలి, ఇంత దీర్ఘంగా అసలు నువ్వేం ఆలోచిస్తున్నావు?
ఎలాగైనా నేను కూరగాయలు పండించి తీరాలండి. అన్ని రకాల కూరగాయలతో పాటు పసుపుని కూడా పండించాలి. మనం తినే ఆహారాన్ని మనమే పండించుకోవాలి. అప్పుడే మన ఆరోగ్యం బాగుంటుంది, అత్తయ్యగారి ఆరోగ్యం కూడా బాగోతుంది. కానీ ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. మన ఇంటి ముందేమో ఖాళీ స్థలం లేదు. ఉన్న ఒక్క భూమిలో వ్యవసాయం చేద్దామంటే అత్తయ్య దానికేమో ఒప్పుకోవట్లేదు.
అలా కోమలి బాధపడుతూ ఉంటుంది. కోమలి, నువ్వు ప్రశాంతంగా దీని గురించి ఆలోచించు. తప్పకుండా నీకు ఒక మంచి ఉపాయం లభిస్తుంది. అలా రాజేష్ రామారావుతో చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్న కోమలికి ఒక అద్భుతమైన ఉపాయం తడుతుంది. కోమలి వెంటనే తన మేడపైకి వెళ్తుంది. విశాలమైన మేడను చూస్తూ ఆనందపడిపోతూ ఉంటుంది.
ఇంత విశాలమైన మేడను పెట్టుకుని నేను ఇన్ని రోజులు ఎంత మదన పడ్డానా? లేదు, ఇక నేను ఒక్క నిమిషం కూడా వృధా చేయను. ఈ మేడపైన వ్యవసాయం మొదలు పెట్టేస్తా.
అలా కోమలి మేడపై కూరగాయల్ని పండించాలి అనుకుంటుంది. ఆ విషయాన్ని భర్త మామగారితో చెప్తుంది. చాలా మంచి ఆలోచన చేసావు కోమలి, నువ్వు నిజంగా చాలా గొప్పదానివి.
ఇలా మెచ్చుకోవడం కాదండి, మీరు నాకు సహాయం చేయాలి మరి.
ఏం చెయ్యాలమ్మా, నేనైతే ముసలాన్ని, మేడపైకి ఎక్కలేను. ఒకవేళ ఎక్కినా మేడపై వ్యవసాయ పనులు చేయలేను. ఇక వీడేమో ప్రతిరోజు ఆఫీస్కెళ్ళాలి. మేమసలు నీకెట్టా సహాయపడగలుగుతాం చెప్పు.
అయ్యో, మీరు నాకు పనులేం చెయ్యొద్దు మావయ్య గారు. కేవలం నాకు కావలసిన వస్తువులు కొనిపెట్టండి చాలు. కొన్ని కుండీలు, మట్టి, ఎరువులు, అలాగే విత్తనాలు, ఇవన్నీ కొనిపెడితే చాలు.
తప్పకుండా కొనిపెడతాను తల్లి. అలా రామారావు రాజేష్ వ్యవసాయం చేయటానికి కావాల్సిన కుండీలు, మట్టి, ఎరువులు, కూరగాయల విత్తనాలు కొనిపెడతాడు. ఇక మరుసటి రోజు నుండి కోమలి మేడపై కూరగాయల సాగు మొదలు పెడుతుంది.
ఈ కుండీలో ఏమో బెండకాయలు పెంచుతాను. ఇక బాగా అవసరమైన టమాటాలనేమో ఈ పెద్ద కుండీలో పెంచుతా. ఇక ఆకుకూరలను ఈ వైపు ఉంచేస్తా. అత్తయ్య గారికి వంకాయలంటే బాగా ఇష్టం కదా, అవి కూడా పండిస్తాను.
అలా కోమలి ఒక్కో కుండీలో ఒక్కో కూరగాయ విత్తనాల్ని చల్లుతూ ఉంటుంది. ఒకవైపు సాధారణ కూరగాయలు, మరోవైపు దుంపలు, ఇంకోవైపు తీగ కూరగాయలు, ఇక ఆఖరిగా పసుపు అన్నింటినీ పండిస్తూ ఉంటుంది. అలా కొంతకాలం గడుస్తుంది.
ఇదిగో కోమలి, ఈ మధ్య నువ్వు మేడపై ఎక్కువ సమయాన్ని గడుపుతున్నావు, ఏమిటి విషయం? అబ్బే అదేమీ లేదత్తయ్య గారు, నేను సూర్యదేవునికి దండం పెట్టుకుంటున్నాను. మీ ఆరోగ్యం బాగవ్వాలని పూజలు చేస్తున్నాను. అందుకే ఇంట్లో పనంతా అయిన వెంటనే మేడపైకి వెళ్ళిపోతూ ఉన్నాను. పర్వాలేదే, నాపై బాగానే అభిమానం ఉందే.
అలా సూర్యకాంతం కోమలితో మాట్లాడుతుంది. అలా మరికొంతకాలం గడుస్తుంది. ఒకరోజు కోమలి రామారావుని, రాజేష్ని మేడపైకి తీసుకుని వెళ్తుంది. మేడపై పండిన కూరగాయలు చూసి రామారావు, రాజేష్ ఎంతగానో ఆశ్చర్యపోతారు. అరే, ఎంత అద్భుతంగా ఉంది! ఇన్ని కూరగాయలు ఒకే మేడపై చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. ఈ టమాటాలు ఎంత ఎర్రగా ఉన్నాయో, ఇంక ఈ వంకాయలైతే నిగనిగలాడుతున్నాయి. ఈ పాలకూర, తోటకూర అన్నీ చాలా తాజాగా ఉన్నాయమ్మా. ఇక్కడ చూడనన్నా, బీరకాయలు, సొరకాయలు కూడా ఉన్నాయి. నిజంగా ఒక్క మేడ మీదే తోటలా మార్చేసింది కోమలి.
ఈ అద్భుతాన్ని మీకు చూపించడానికి మిమ్మల్ని ఇలా మేడపైకి తీసుకొచ్చాను. వీటన్నిటినీ నేను ఎలాంటి హానికరమైన రసాయన పదార్థాలు వాడకుండా పెంచాను.
అలా కోమలి తాను పండించిన కూరగాయలతో వంట చేసి సూర్యకాంతానికి పెడుతుంది.
ఇవాళ ఏంటో ఆహారం కొత్తగా ఉంది, రుచి కూడా బాగుంది. ఎప్పుడో నా చిన్నతనంలో ఇలాంటి రుచిని అనుభూతి చెందా. మళ్ళీ ఎన్నాళ్ల తర్వాత ఇట్లాంటి రుచి నాకు ఆహారంలో లభించింది. అన్నట్టు కోమలి, ఈ ఆహారంలో అసలు నువ్వేం కలిపావు? ఏమీ కలపలేదు అత్తయ్యగారు, కేవలం నా చేత్తో పండించిన తాజా కూరగాయలు చేసి వండాను అంతే. ఏంటి, తాజా కూరగాయలు పండించావా? అంటే నాకు తెలియకుండా నా భూమిలో వ్యవసాయం చేస్తున్నావా? ఎంత ధైర్యమే నీకు అసలు. నేను వద్దని చెప్పిన తర్వాత కూడా నువ్వు వ్యవసాయం చేస్తావా? అయ్యో, మీరు వద్దని చెప్పిన తర్వాత నేను అసలు ఆ పని ఎలా చేస్తాను చెప్పండి అత్తయ్య గారు. నేను మీ భూమిలోకి అసలు అడుగు కూడా పెట్టింది లేదు. కేవలం మేడపైన అన్ని రకాల కూరగాయలు పండించాను. ఆరోగ్యం బాగోలేక మీరు ఈ మధ్య గది నుండి కూడా బయటకు రావడం లేదు కదా, అందుకే మీకు ఈ విషయం తెలియదు
అంటూ కోమలి సూర్యకాంతంతో చెప్తుంది. సూర్యకాంతం కూడా మేడపైకి వెళ్తుంది. మేడపై ఉన్న కూరగాయల తోటను చూసి ఆశ్చర్యపోతుంది.
ఇదంతా నువ్వే చేసావా? నా కళ్ళ నేను నమ్మలేకపోతున్నానే. ఇక్కడ లేని కూరగాయ అంటూ లేదుగా. అవునత్తయ్య గారు, ఇదంతా కేవలం మీకోసమే తయారు చేశాను. స్వయంగా పండించుకుని తినే ఆహార పదార్థాల ద్వారా వ్యాధులు దూరం అవుతాయని విన్నాను. మీకున్న వ్యాధులు తగ్గిపోతే నాకు అంతే చాలు కదా.
అలా కోమలి సూర్యకాంతంతో చెప్తుంది. కోడలి కూరగాయల తోటను చూసి సూర్యకాంతం కూడా ఎంతగానో సంతోషిస్తుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
అనగనగా ఒక ఊళ్ళో సూర్యకాంతం కుటుంబం ఉండేది. సూర్యకాంతం కుటుంబంలో భర్త రామారావు, పెద్ద కొడుకు రమేష్, కోడలు కోమలి, చిన్న కొడుకు నరేష్, కోడలు చాందిని ఉండేవారు.
కోమలి, తొందరగా చీపురు తీసుకొనిరా, ఆవుల దుడ్డు శుభ్రం చేద్దాం.
కోమలికి లోపల పనుండటం వల్ల ఎంతసేపటికి బయటకు రాలేదు
ఇదే సరైన సమయం. పెద్ద కోడళ్ళని తక్కువ చేసి చిన్న కోడలు గొప్ప అని పొగిడించుకోవాలి.
అని చాందిని తన మనసులో అనుకుని బయటికి ఇలా అంటుంది
ఇదిగోండి అత్తమ్మ, తీసుకోండి. మీ మాటకి ఇంట్లో గౌరవం లేదు. మీరెంతగా పిలిచినా కూడా కోమలి యొక్క బయటికి రాలే చూసారా? కోమలి రాకపోతేనే నువ్వున్నావుగా, చూసావా? నేను కోమలిని పిలిస్తే నువ్వొచ్చావు. సరేలే, ఎట్టగొచ్చావుగా, ఈ చీపురు తీసుకుని మొత్తం శుభ్రం చెయ్యమ్మా
అంటూ సూర్యకాంతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాందిని తన మనసులో,
ఈ అత్త కావాలని చేసినట్టుంది. నేనేదో మెప్పు పొందామని ఇలా చేస్తే పని నాకే చెప్తుందే.
ఇక ఒకరోజు సూర్యకాంతం ఇంటికి శాంతమ్మ వచ్చింది.
ఏంటి శాంతమ్మ ఎట్టా వచ్చావు? ఏమీ రాకూడదా? వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను. నేను అట్టా అనలేదుగా. ఏ పని మీద వచ్చావు చెప్పు. ఏంటి ఊళ్ళో వాళ్ళందరూ అనుకుంటున్నారు? ఏమనుకుంటున్నారు? నీకు పెద్ద కోళ్ళంటే ఇష్టమని, పెద్ద కోళ్ళు చెప్పినట్టు చేస్తావని, చిన్న కోళ్ళంటే అసలు పడదని.
శాంతమ్మ చాందిని వినేట్టుగా గట్టిగా చెప్పింది. ఆ మాటలన్నీ చాందిని వింటూ ఉంటుంది.
ఎవరో అనుకుంటున్నారా లేక నువ్వు అనుకుంటున్నావా? నేనెందుకు అనుకుంటాను? అందరూ అనుకుంటుంటే విన్నాను. పని పాటలేని ప్రజలకి ఇదే పనిలే, వాళ్ళెట్టగున్నారు వీళ్ళెట్టగున్నారు అని. అంతేగాని వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటూ వేరే స్థాయిలో ఉండేవాళ్ళేమో. అట్టంటి వాళ్ళ మాటలు నేను పట్టించుకోనులే. ఈ కాంతంతో మాట్లాడడం చాలా కష్టం. పులి నోట్లో నోరు పెట్టినట్టే. ఎందుకులే ఈ ఎడుతూ నాకు నాకు పనుందిలే, ఎళ్ళొత్తను కాంతం. అమ్మ చాందిని, నువ్వు ఇట్లాంటి ఏం పట్టించుకోబాక. ఆ శాంతమ్మ ఇంట్లో తగులు పెట్టడానికే పోతది, దాన్ని మనం నమ్మకూడదు. చాచా, నేను అలాంటివేమీ పట్టించుకోను అత్తమ్మ.
కాని చాందిని మాత్రం తన మనసులో ఇలా అనుకుంటుంది.
ఆ శాంతమ్మ అనడంలో తప్పేం లేదు. అయినా ఈ ఇంట్లో నాకు విలువ లేదు. ఎలాగైనా పెద్ద కోడల కన్నా చిన్న కోడల గొప్ప అని నేను నిరూపించుకోవాలి.
ఒకరోజు సూర్యకాంతం,
అమ్మా చాందిని, దోశలయ్యమ్మా, చాలా ఆకలిగా ఉంది. ఐదు నిమిషాల్లో వేస్తానత్తమ్మా, మీరు ఆగండి.
చాందిని తన మనసులో ఇలా అనుకుంటుంది.
ఈరోజు దోశలు బాగా వెయ్యాలి, అక్క దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి.
కొంతసేపటి తర్వాత
ఏం కావలేదా చాందిని? ఆ అయిపోయింది అత్తమ్మా, చూడండి. ఇదేం చాందిని ఎట్టాగుంది? మొత్తానికి దోశ భూపట్లాలో ఉంది. పోనీలే, మన దోశలు వ్యాపారం పెట్టుకుంటే వెరైటీ దోశలను దోశలన్నీ చెల్లిపోతాయి.
అంటూ సూర్యకాంతం, కోమలి ఇద్దరూ నవ్వుకున్నారు. చాందిని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెనకే కోమలి కూడా చాందిని దగ్గరికి వెళ్ళింది.
చూడు చాందిని, ఇదంతా సహజం. ఏదో సరదాగా అత్తయ్య జోకు వేశారంతే, దానికి నువ్వు కోప్పడితే ఎలా? నీకది సరదా ఏమో, నాకు కాదు. అయినా నా పనుల మీద జోకులేంటి? నిన్ను మాత్రం అత్త ఏమందు, నన్ను మాత్రం ఎప్పుడూ తక్కువ చేసి చూస్తూ ఉంటది.
అది తప్పు చాందిని, మనిద్దరం అత్తయ్యకి సమానమే. అంతేకాని నేనెక్కువ నువ్వు తక్కువ అనే భేదంతో చూడదు. నీతో కలిసి ఇంట్లో ఉండడం నా వల్లైతే కాదు, నేను వేరుగా వెళ్ళిపోతాను. అలా అనక చాందిని, మనం ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలి. ఇక్కడి నుండి నేనే తగ్గుంటాను, సరేనా? నువ్వు మాత్రం బాధపడకు. అయితే నువ్వు ఈ మాట మీద నిలబడి ఉండు. సరే చాందిని.
ఒకరోజు శాంతమ్మ బజారుకు వెళ్తున్న చాందిని నాపి,
ఏ చాందిని ఆగు, ఇటు రా ఒకసారి. ఏంటి శాంతమ్మగారు చెప్పండి. ఏమీ లేదమ్మా, నాకు కొంచెం అప్పు కావాలి. అప్పా? హా, నువ్వు విన్నది నిజమే, నాకు అప్పు కావాలి. చాలామంది కోమలి మంచిది మంచిది అని అంటున్నారు, కానీ నాకు మాత్రం ఆ ఇంట్లో నువ్వు ఒక్కదానివే మంచిదానివమ్మా. అందుకేగా ఎవరిని అడగకుండా నిన్నే అడుగుతున్నాను. ఇట్ట అడుగుతున్నందుకు ఏమీ అనుకోబాకమ్మా. అయ్యో అలా ఏమనుకోను, అయినా అప్పిచ్చేంత డబ్బు నా దగ్గర లేదు. నాకు తెలిసి చాందిని నువ్వు చాలా తెలివైన దానివి, ఎలాగైనా అప్పిస్తావు. నువ్వు ఆ కోమలిలా కాదు. అయినా నువ్వు నాకు ఇప్పుడు అప్పిస్తే ఇంకో రెండు నెలల్లో నీ అప్పుని తీర్చేస్తాను, సరేనా చాందిని?
శాంతమ్మ పొగడ్తలకు మునిగిపోయిన చాందిని సరే అంటూ తల ఊపి ఇంటికెళ్ళింది. ఇంటికొచ్చిన చాందిని బీరువాలో ఉన్న డబ్బుల్ని తీసి శాంతమ్మ దగ్గరికి వెళ్ళింది.
ఇదిగోండి శాంతమ్మ, ఈ డబ్బులు తీసుకోండి. మీపై నమ్మకంతో ఇస్తున్నా, అదే నమ్మకంతో తిరిగి నా డబ్బులు నాకు ఇచ్చేయాలి, సరేనా? ఇంత నమ్మకం మీద ఇచ్చేటప్పుడు అంతే నమ్మకంతో ఇవ్వాలి కదా. తప్పకుండా నువ్విచ్చిన అప్పుని రెండు నెలల్లో తీర్చేస్తాను. సరే శాంతమ్మ గారు. అదే కోమలి అయితే నీలాగా ఆలోచించదమ్మా, నువ్వు కోమలి కన్నా చాలా మంచిదానివి.
అంటూ చెప్పి శాంతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా కొన్ని రోజులు గడిచాయి. రేయ్ నరేషు, నీకు మొన్న డబ్బులిచ్చాను గదా వ్యాపారం పెడదామని. ఆ నాన్న గుర్తుంది, బీరువాలో పెట్టాను, ఇప్పుడే తీసుకొస్తానుండండి. నరేష్ చాందినిని పిలిచి ఇలా అన్నాడు. చాందిని, ఇందులో డబ్బులేమన్నా చూసావా? అప్పుడు చాందిని తన మనసులో,
ఇప్పుడు ఇందులో డబ్బులు అడగకుండా ఆ శాంతమ్మకు అప్పిచ్చానని చెప్తే నన్ను చంపేస్తారు. ఎలాగోలా మేనేజ్ చేయాలి. ఆ లేదండి, చూడలేదు. మీరే గాబరాలో ఎక్కడో పెట్టేసుంటారు, నేను వెతికి చూస్తానులేండి.
సరే, నాకు పనికి ఆలస్యం అవుతుంది, నువ్వు చూసి ఆ డబ్బులు దొరికితే నాన్నకిచ్చేసేయ్.
సరే అండి. ఎలాగైనా శాంతమ్మ దగ్గర డబ్బులు తిరిగి తీసేసుకోవాలి. అడగ్గానే ఇచ్చేస్తానంది కాబట్టి నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈరోజు వెళ్ళి అడుగుతాను. శాంతమ్మగారు. ఆ చాందిని చెప్పు. అదే మొన్న మీకు డబ్బులు ఇచ్చాను కదా, డబ్బులు కావాలండి. ఏ డబ్బులు? ఎప్పుడిచ్చావు నాకు? అదేంటి శాంతమ్మ గారు అలా మాట్లాడుతున్నారు? మరింకెలా మాట్లాడాలి? నువ్వు నాకు డబ్బులు ఇవ్వడం ఏంటి? నీకు పిచ్చేమైనా ఎక్కిందా? అబద్ధాలు ఆడకు శాంతమ్మ. సరే, నువ్వు నాకు డబ్బులు ఇచ్చావనుకో, రుజువెక్కడా? దానికంటూ ఒక సాక్ష్యం పాడు ఉంటది కదా, అలాంటిది ఏమైనా ఉంటే చెప్పు.
చాందిని చేసేదేమీ లేక ఇంట్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన కోమలి,
ఏమేం చాందిని, ఎందుకు ఏడుస్తున్నావు?
చాందిని జరిగిందంతా కోమలికి చెప్తుంది.
పద శాంతమ్మ దగ్గరికి వెళ్దాం.
ఆవిడ దగ్గరికి వెళ్ళిన ప్రయోజనం లేదక్క, నాకు చాలా భయంగా ఉంది. ఆవిడ నమ్మి డబ్బులు ఆవిడకి ఇచ్చాను. ఇప్పుడు నేనేం చేయాలి? నువ్వు భయపడకు, పద వెళ్దాం.
అలా చాందిని, కోమలి ఇద్దరూ శాంతమ్మ దగ్గరికి వెళ్లారు.
ఏంటి శాంతమ్మ, నువ్వు చాందిని దగ్గర డబ్బులు తీసుకున్నావా? మీ ఇద్దరికి పిచ్చి పెట్టినట్టుగా ఉంది. నేను చాందిని దగ్గర డబ్బులు తీసుకోవడం ఏంటి? అవునా, సరే అయితే ఈ వీడియో చూడు. ఈ వీడియోలో ఉన్నది నువ్వా కాదా చెప్పు. ఒకవేళ నువ్వు కాదని చెప్తే పోలీసులకు చూపిస్తాను. వద్దొద్దు కోమలి, నేను చాందిని దగ్గర డబ్బులు తీసుకున్న మాట నిజమే. ఏదో బుద్ధి గడ్డి తిని ఇట చేశాను, క్షమించు. ఇదిగోండమ్మా మీ డబ్బులు తీసేసుకోండి.
అక్కడి నుంచి ఇంటికొచ్చాక చాందిని కోమలితో ఇలా అంటుంది.
అక్క, ఈ వీడియో ఎలా తీసావు అసలు? ఆవిడికి డబ్బులిస్తున్న విషయం నేను నీకు చెప్పలేదు కదా. నువ్వు డబ్బులు తీసుకుని వెళ్ళడం నేను చూశాను. నువ్వెక్కడికి వెళ్తున్నావా అని నిన్ను వెంబడించాను. తీరా చూస్తే నువ్వు శాంతమ్మకి ఇవ్వడం చూశాను. ఇదిగో అప్పుడే వెంటనే ఈ వీడియో తీసి దాచాను. నువ్వు ఒకరికి డబ్బు అప్పుగా ఇవ్వడం తప్పు కాదు, కానీ ఎదుటి వ్యక్తి మంచి వ్యక్తా కాదా అని ఆలోచించాలి, అప్పుడు ఇవ్వాలి. కానీ ఆ శాంతమ్మది దుర్బుద్ధి, నిన్ను మోసం చేస్తుందేమోనని నేను ముందే భయపడి ఒక వీడియో తీసి ఉంచాను. చూశావా ఈ వీడియో ఇప్పుడు ఎలా ఉపయోగపడిందో? నిజమే అక్క, నువ్వు చాలా తెలివైన దానివి. అందుకే పెద్దలు అంటారు, మనకన్నా పెద్దవాళ్ళ మాటలు మనం విలువ ఇవ్వాలి అని. నేను ఎన్నోసార్లు తిట్టాను, అయినా నువ్వేం పట్టించుకోకుండా ఈరోజు నువ్వు నన్ను రక్షించావు. నేను నీ పట్ల ఏమైనా తప్పు చేస్తుంటే నన్ను క్షమించక్క. మన మధ్య అలాంటివి వద్దులే, ఎప్పుడు మనిద్దరం కలిసిమెలిసి ఉండాలి.
అలా ఆ తోటి కోడలిద్దరూ కలిసిమెలిసి ఉండటం ప్రారంభిస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.